ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈ రోజు అయితే మన వ్లాగ్ ఛానల్ వచ్చేసి అయితే నేను ఈ రోజు ఏం చేస్తున్నా అంటే, చాలా రోజులు అవుతుంది ఇవి మన కూరలలోకి మసాలాలు అయితే చేసి పెట్టుకోవట్లేదు నేను. ఈ మధ్య చాలా హడావిడి అయిపోతుంది చేసుకున్నందుకు. ఇంకా ఎప్పట్లాగా నేను ఎలా చేసుకుంటాను అనేది అయితే మీతో షేర్ చేస్తున్నా. మీకు కూడా ఏంటంటే మనం తొందర తొందరగా హడావిడిన రోజు రోజు చేసుకోవాలంటే కాదు కదా, ఇట్లుంటే ఒక నెల 2 నెలల వరకు అయితే వస్తాయి. అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి నెలల తరబడి ఎట్లా చేసుకుంటాం అనేది వస్తుంది. నేనైతే ఫస్ట్ చికెన్ మటన్లోకి నాన్ వెజ్ కర్రీలోకి వచ్చేసి గరం మసాలా తయారు చేస్తున్నా. ఆ గరం మసాలా అయితే చూసేద్దాం. ఇప్పుడు అయితే స్టవ్ వెలిగించేసి ప్యాన్ వేడయ్యేలోపు చూడండి, ఒక 20 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు సాజీరా, 10 గ్రాములు దాల్చిన చెక్క, 10 గ్రాములు ఇలాచీలు, ఇవి ఒక 5-5 గ్రాములు అనుకోండి. జాపత్రి, అనాస పువ్వు 2, మరాఠీ మొగ్గలు ఒక 3-4 తుంచి వేసుకున్న, జీలకర్ర ఒక 2 టీ స్పూన్లు వేసేసుకున్నా. వేసి చూసారు కదా. అయితే ఇవి మాత్రము అస్సలు ఎక్కువ మాడనివ్వద్దు, ఒక 2 మినిట్స్ కూడా, ఒక 1 మినిట్ అంతే. అసలు నేనైతే అసలు వేయించకుండానే వేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఈ టేస్ట్ కూడా ఒకసారి చూద్దామని అయితే లైట్గా అయితే వేయించుతున్నాను. మామూలుగా అయితే నేను వేయించాను, డైరెక్ట్గానే వేసేసుకుంటా. ఇలా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ కొంచెం ఇట్లా వేయించుకోవాలి. ఇది చికెన్ మటన్లోకి, నాన్ వెజ్ కర్రీలోకి అయితే ఈ మసాలా బాగుంటుంది. మన బిర్యానీలోకి చికెను, మటను, బోటి అన్నీగా ఏవైనా. అయితే ఇది నేను వచ్చేసి ఎక్కువ వెజ్ కర్రీలలోకి అయితే వాడను, ఎందుకంటే ఇందులో లవంగాలు, ఇలాచీలు అవన్నీ ఉన్నాయి కదా, మనకు ఘాట్ ఎక్కువ అనిపిస్తుంది. ఈ మసాలా నాన్ వెజ్లోకే బాగుంటుంది. ఇంకా చల్లారాలి కదా, నేను మీకు అన్నీ చూపిస్తున్నా కదా, అందుకే సపరేట్ సపరేట్ అయితే ఇవి వేయించి పెట్టుకుని ఇవి చల్లారే లోపు ఇప్పుడు వచ్చేసి కూర మసాలాలోకి, అంటే వెజిటేబుల్ మసాలాలోకి మనమైతే ధనియాల పొడి వేసుకుంటాం కదా, ధనియాల పొడికి బదులుగా అది వేసుకోవచ్చు, దాంతో పాటు ఇది కూడా వేసుకోవచ్చు. ఫ్రై కర్రీలోకి ఆలు ఫ్రై అలాంటివి ఏమైనా చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు ఇది కూడా ఒక స్పూన్ వేసేసుకున్నాం అనుకో, ఆ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలకు మనం టమాటా రైసు, కరివేపాకు రైసు, కొత్తిమీర రైస్ లాంటివి కూడా చేస్తాం కదా, అప్పుడు కూడా ఇది ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. నేను చూపించకుండా డైరెక్ట్ వేసేసిన, మర్చిపోయినాను. ఇదిగోండి, ఒక టీ గ్లాస్ తోటి ధనియాలు తీసుకున్నా కదా, అదే టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు జీలకర్ర, హాఫ్ గ్లాస్ ఆవాలు, హాఫ్ గ్లాస్ నువ్వులు, ఒక గ్లాస్ కరివేపాకు, ఒక గ్లాస్ ఎండుమిర్చి తుంచి వేసుకున్నా.
ఇంకా ఇందులో ఇవి చాలా తక్కువ ఉండాలి. ఒక 10 లవంగాలు, ఒక 10 ఇలాచీలు, ఒక పెద్ద దాల్చిన చెక్క ముక్కలు చిన్న చిన్నగా చేసిన, ఒక 1 టీ స్పూన్ సాజీరా. ఈ ధనియాలు అయితే మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వచ్చిన తర్వాత ఇక సగం అయితే వేగినాయి కదా, సగం వేగిన తర్వాత ఇప్పుడు మిగతావన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే వీటికి ఎక్కువ టైం పట్టదు కదా. ఫస్ట్ అయితే నేను హాఫ్ గ్లాస్ ఆవాలు వేస్తున్నా, తర్వాత నువ్వులు. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ చేసేటప్పుడు కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. అలాగే ఒక హాఫ్ గ్లాస్ జీలకర్ర. ఇవన్నీ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్గా, చాలా లైట్గా వేసుకున్నా, ఒక 10 10 వేసుకున్నా కదా. నేను చెప్పిన కొలతతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంక ఇప్పుడు దీంట్లోనే ఇంకా ఆవాలు నువ్వులు చిటపట ఆడడం స్టార్ట్ అయింది కదా, అప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి. ఇంకా ఒకటి వేగే లోపు ఒకటి అయితే చల్లారుతుంది కదా. ఇంకా ఇవైతే చల్లారిపోయినాయి. ఇంకా ఈ నాన్ వెజ్ మసాలా కర్రీ అంటున్నా, మసాలా వేసుకునేది అయితే ఇక మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇవి మళ్ళీ ఆ ప్లేట్లో పెట్టేస్తాను. అయితే ఇది సిమ్లో పెట్టినా కదా, ఇవి వేపుకుంటూనే మిక్సీ కూడా పట్టేసుకుంటున్నా. ఇంకా ఇవి చల్లారే లోపు ఇంకేం వేయించుకుందాం, పల్లీలు. పల్లీల పొడి కూడా చేసి పెట్టుకుంటా నేను. మనం ఇప్పుడు వంకాయ మసాలా, టమాటా మసాలా ఏదన్నా చేసుకున్నప్పుడు అవన్నీ కలిపేసుకోవచ్చు. ఇలా ఒకటి చల్లారిన తర్వాత ఒకటి వేయించుకుంటూ ఉంటుంది. ఇంకా పల్లీలు వేగేలోపు అయితే మన గరం మసాలా అయితే రెడీ అయింది. నాకైతే ఇది ఒక 6 నెలలకు ఎక్కువనే వస్తుంది. ఎక్కడ తడి అంటకుండా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కూడా డైరెక్ట్ డబ్బాలో వేసుకోవద్దు. వేసుకోకుండా కొంచెం పక్కకు పెట్టుకొని మంచిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇంక ఇప్పుడు పల్లీలు వేగుతున్నాయి కదా, అవి వేగేలోపు ఇదిగోండి వెజ్ కర్రీలోకి వేయించుకున్న మసాలా కూడా పట్టేసుకున్నాం. దీంట్లో ఏంటంటే లైట్గా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్. ఇది పౌడర్ చేసేసుకున్నాం. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, ఎట్టు తిరిగి మనము మీడియంలో పెట్టి వేయించాలి. ఇంకా ఇది వెజిటేబుల్ కర్రీలోది. ఇందులో మనము ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటాం కదా, దానివల్ల ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కరివేపాకు వేసుకోవడం చాలా హెల్త్కి కూడా మంచిది. పిల్లలు అయితే ఏరి పారేస్తారు కదా, మనం ఇలా చేస్తే వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా ఉండదు.
ఇది మనం ఏ వెజిటేబుల్ కర్రీలో అయినా, ఫ్రై కర్రీలో, ఈ పిల్లలకు లంచ్ బాక్స్లో వేస్తే బాగుంటుంది. ఇంకా పల్లీలు వేయించుకున్నా కదా, అవి కొంచెం చల్లారే వరకు టైం పట్టిద్ది కదా, అప్పటి వరకు ఎండు కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి అయితే నేను ఇవి ఎండబెట్టినవి కాదు, షాప్లో తెప్పించుకుంటాం కదా కర్రీవి, అవి కూడా తెప్పించుకొని ఇలా వేయించుకొని చల్లారిన తర్వాత ఇంకా పొడి చేసి పెట్టేసుకుంటా. ఇలా చేసుకోవడం వల్ల వంట అయితే చాలా ఈజీగా అయిపోతుంది పొద్దున. ఇంకా నువ్వులు, ఇవి కూడా ఒక పావు కేజీ నువ్వులు తెచ్చుకొని ఇవి కూడా వేయించుకొని పౌడర్ చేసి పెట్టేస్తా. ఇంకా నువ్వులు అయితే చిటపట అనడం స్టార్ట్ అయినాయి. అయితే ఇవి నువ్వులు ఎగురొద్దంటే మనం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్దగా పెట్టినామంటే ఇంకా స్టవ్ అంతా అవుతాయి. ఒకటి చల్లారేలోపు ఒక్కొక్కటి పౌడర్ చేస్తూనే ఉన్నా. ఇంకా అన్నీ ఒకేసారి పెట్టుకొని మళ్ళీ ఎందుకు వేసుకోవడం, టైం వేస్ట్. నేనైతే అంటే నేను ఎలాగైతే సేమ్ చేస్తున్నానో మీకు అలాగే చూపిస్తున్నాను. ఇక ఒకసారి చల్లార పెట్టుకోవడం, మళ్ళీ కొద్దిసేపు కూర్చోవడం అట్లా అవసరమే లేదు. ఒకటి చేస్తుంటే ఒకటి చల్లారిపోతుంది. మనం రూమ్లో ఫ్యాన్ వేసి పెట్టేసుకున్నాం అనుకో, ఇట్లా తీసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కొబ్బరిలు ఫ్యాన్ కింద పెట్టేసిన, కొబ్బరిలు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు నువ్వులు పెట్టేసిన. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఇడ్లీకి దోశలోకి కారం పొడి. ఇంకా పిల్లలకైతే పొద్దున ఇడ్లీ దోశ ఎక్కువ చేస్తుంటాం కదా, కారం అందులో కారం ఉంటే బాగుంటుంది. దోశ పైన కూడా ప్లెయిన్ దోశ తినడానికి అంత ఇష్టపడరు. ఇంకా అందుకోసమని ఇలాంటి పొడి చేస్తాను నేనైతే. ఇదిగోండి, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఇంకా అట్లనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. అయితే దీంట్లో ఆయిల్ కూడా వేసి వేయించుకోవచ్చు. కాకపోతే నేను ఆయిల్ ఎందుకు వేయట్లేదు అంటే ఆయిల్ వేస్తే ఎక్కువ రోజులు నిలువ ఉండదు అనమాట. ఆయిల్ వేయకుంటే మనకి ఎన్ని రోజులైనా కానీ ఖరాబ్ కాదు. మంచి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇంకా అట్లనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకున్నా. దీంట్లోనే కరివేపాకు.
కరివేపాకు మంచిగా కడిగి మనం ఈ పొల్లు చేసుకుంటున్నాము అన్నప్పుడే ఉదయమే కరివేపాకు కడిగేసి మంచిగా తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకొని ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా మొత్తం పచ్చితనం అనేది ఉండొద్దు. అయితే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేయాలి. ఇదిగోండి, నేనైతే నువ్వులు రెడీగా పెట్టుకున్నా. మీరైతే దీంట్లో ఇప్పుడే వేసి వేయించుకోండి. నేను ఇప్పటిదాకా వేయించుకున్నా కదా, అందులో నుంచే తీసుకున్నా. ఇంకా స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి. ఇది కొంచెం మనకు దోశ ఇడ్లీ కదా, స్పైసీ ఎక్కువనే ఉండాలి. ఎండుమిర్చి అనేది ఎక్కువ ఉండాలి. కారం లేదు చప్పగా అనుకుంటే మీరు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువే వేసుకున్నా, ఎందుకంటే మా ఇంట్లో మేమే కాదు మా పిల్లలు కూడా చాలా స్పైసీగానే తింటారు. ఇంకా మీరైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, మనకు ఒక 15 days 20 days వరకే మనం ఉంచుకుందాము అనేసి అనుకున్నారనుకో, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా నేనైతే ఇది కొంచెం నాకు ఎక్కువ రోజులే వస్తుంది, 1 month పైనే వస్తుంది. అంటే రోజు అయితే నేను దోశ చెయ్యను కదా, ఎక్కువ ఇడ్లీలో కూడా ఎక్కువ తినరు, కానీ దోశలో అయితే మా పిల్లలు దోశ పైన వేస్తా. ఇక రోజు అయితే చేయం కదా, అందుకని నేను ఆయిల్ వేయట్లేదు. కాకపోతే కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది. ఇదిగో సిమ్ములో మంచిగా ఈ ఎండుమిర్చి అంతా వేగేటట్టు వేపుకోవాలి. మర్చిపోకండి, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. ఇదిగో నేనైతే వేంపి పెట్టుకున్నా కాబట్టి వేయట్లేదు, మళ్ళీ చెప్తున్నా. అయితే ఇవి నేను మీకు ఇట్లా స్పూన్ల లెక్కతో చూపించిన కదా, టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ అని. ఒకవేళ మీకు స్పూన్లతో ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే ఇలా తీసుకోండి. హాఫ్ గ్లాసు నువ్వులు, హాఫ్ గ్లాస్కి కొంచెం తక్కువగా మినపప్పు, శనగపప్పు, దానికంటే కొంచెం ఇది హాఫ్ అంటే కొంచెం తక్కువగా ధనియాలు, శనగపప్పు, మినపప్పు వేసేసి ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇంకా అవి వేగేలోపు కొబ్బరి పొడి కూడా పట్టేసిన. నెక్స్ట్ అయితే ధనియాలు. అసలు ఇంకా ధనియాల పొడి లేనిది అసలు నాకైతే నడవనే నడవదు. నేను ప్రతి దాంట్లో ధనియాల పొడి వేస్తా. ఎగ్ ఫ్రై చేసినా కానీ, ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నా కానీ వేస్తా. నాకైతే ధనియాల పొడి అంటే అంత ఇష్టం. ఇంకా అందుకే ఇదిగోండి, ఇవి దగ్గర దగ్గర హాఫ్ కేజీ ధనియాలు ఇవి ఒకేసారి పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయిస్తున్నా. ఇవి అన్ని వేగేలోపు ఇవి ఇప్పుడు నువ్వులు కూడా పట్టేస్తా. అయితే మనం ఎప్పుడైనా నువ్వులు మిక్సీ వేసేటప్పుడు ఏంటంటే రౌండ్గా అసలు తిప్పేయద్దు, కొంచెం ఆపుకుంటూ వేయాలి. ఎందుకంటే ఆపకుండా వేసేసినాం అనుకో మనకు ముద్దలాగా అయిపోతుంది నువ్వుల పొడి అనేది. ముద్దలాగా కావద్దు అంటే కొంచెం ఇలా ఇలా ఊపుకుంటూ ఇట్లా వేయాలి.
ఇలా చెక్ చేసుకొని ఎంతవరకు చూసుకొని ఆపుకుంటూ పట్టాలి, లేదంటే ముద్ద ముద్ద అయిపోయిద్ది. ఇదిగోండి ఎంత పౌడర్ లాగా వచ్చిందో చూసిరా ఆపుకుంటూ వేసినందుకు. ఆపకుండా మనం రై రై తిప్పేసినాం అనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది, అప్పుడు ఇలా పౌడర్ లాగా రాదు. ఇంకా ధనియాలు కూడా సిమ్లో పెట్టే వేయించాలి, మంచి ఫ్లేవర్ రావాలి ఇట్లా ధనియాల వాసన అయితే. చూడండి నువ్వుల పొడి అన్ని పట్టేసి పల్లీలు కూడా పొట్టు తీసుకొని మిక్సీలో పట్టేసిన. ఇంకా ధనియాలు అయితే వేగుతూనే ఉన్నాయి, ఎందుకంటే మనం చాలా రోజులు నిల్వ ఉంచుకుంటాం కదా, అందుకని లోపల నుంచి వేగే వరకు కొంచెం సిమ్లో ఓపికతోటి వేయించుకోవాలి. ధనియాలు మంచిగా వేగిపోయినాయి. అయితే ధనియాల పొడిలో కూడా మంచిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా వేడి కాగానే లాస్ట్ కదా ఈ మసాలా పొడి వచ్చేసి కొంచెం కాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే ప్యాన్లో ఒక 2 నిమిషాలు పెట్టుకున్నాం అనుకో, మంచిగా ప్యాన్ వేడికే దగ్గరికి అయిపోతాయి. ఇక్కడ చూడండి స్టవ్ ఆఫ్ చేసేసిన, ఆ ప్యాన్ వేడికే ఇవి ముడుచుకపోతాయి. ఇంకా సేమ్ పల్లీల పొడి కూడా అంతే, ఆపుతూ ఆపుతూ చేసుకోవాలి, లేదంటే ఈ పల్లి పౌడర్ కూడా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నువ్వుల పొడి ఎలా ఆపుకుంటూ వేసినో ఇదిగోండి ఇది కూడా అలాగే వేసుకున్నా. చూసారు కదా దోశ కారం అయితే దీంట్లో ఆయిల్ వేసుకోలేదు కదా. ఇడ్లీలోకి తినేటప్పుడు అయితే మనం దానిపైన ఈ కారం పైన కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని అద్దుకుంటే ఇంకా బాగుంటుంది. దీంట్లో కూడా లైట్గా పసుపు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనం దోశ పైకి అయితే చల్లుకుంటాం కదా, దాంట్లో తినేటప్పుడు కూడా మనకు ఉప్పు ఫ్లేవర్ ఉండాలి కదా, అందుకని. ఇంకా మీరు ఒక 20 డేస్కి సరిపోయేటట్టు చేసుకుంటే మాత్రం ఒక 1-2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఇక నేను కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకుంటున్నా కాబట్టి ఆయిల్ వేసుకోవట్లేదు. చూడండి ఎంత మనం అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకున్నా కానీ ఎంత ఎక్కువ అయిందో. నాకు ఇది 3 మంత్స్కి ఎక్కువనే వస్తుంది, అందుకని నేను ఆయిల్ వేసుకోలేదు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మనకు ఒక్కొక్కసారి చట్నీ మిగలకపోయినా కానీ కారంతో కూడా సరిపెట్టుకోవచ్చు అనమాట. అంతే కదా, ఎవరైనా సరే ఫస్ట్ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా లాస్ట్కి మనకు కొంచెం ఎప్పుడైనా సరిపోకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం కదా, అట్లా. లాస్ట్ వచ్చేసి ధనియాల పొడి, కరివేపాకు. ఎప్పుడైనా సరే ధనియాల పొడి చేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకోవడం వల్ల ధనియాల పొడికి ఫ్లేవర్ అనేది అయితే మంచిగా వస్తుంది. ఇంకా దీన్ని అయితే ఆపాల్సిన అవసరం లేదు, మీకు ఇష్టం ఉన్న రౌండ్లు వేసుకోవచ్చు, ఎంత మెత్తగా అయితే అంత మంచిగా.
ఇంకా లాస్ట్గా అయితే ధనియాల పొడి అయిపోయింది. ఇక వేడి వేడిగా ఉంది పొడి అయితే. కొంచెం కలర్ ఎందుకు ఇట్లా వచ్చిందంటే మనం కరివేపాకు వేసుకున్నాం కదా, దానివల్ల ఇలా. ఫ్రెండ్స్ ఇంకా చూస్తారు కదా, ఇదిగోండి పల్లీల పొడి, నువ్వుల పొడి, ఇదేమో వెజిటేబుల్స్ కర్రీలలోకి. మీరు ఇలా ట్రై చేసుకోండి, టేస్ట్ మస్తు వస్తాయి కర్రీస్. ఇంకా ఇదైతే గరం మసాలా, నాకైతే ఇది ఒక 1 year వస్తుండొచ్చు, ఎందుకంటే చాలా అయింది. ఇగో నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ వండినాం అనుకో, ఎందుకంటే అంతకంటే ఎక్కువ ఉండం కదా మనము, దాంట్లో ఇంత వేసుకోవాలి అంతే. ఒకవేళ ఇంతగాని వేసినాం అనుకో ఇంకా ఆ రోజు కూర చెత్తకుడిలో వేయాల్సిందే. ఇంక ఇదైతే కొబ్బరి పొడి, ఇదేమో దోశ ఇడ్లీలోకి. ఇంక ఇట్లాంటి డబ్బాలలో వేసి పెట్టేసుకుంటా. ఇటు తిరిగి చల్లారిన తర్వాత పెట్టుకోవాలి. చల్లారక ముందే వేసుకుంటే కొంచెం మనకు స్మెల్ వచ్చినట్టు అవుతాయి, ఖరాబ్ కూడా అవుతాయి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత పెట్టేసుకున్నాం అనుకో, మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ అయితే డబ్బాలో అయింది. ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇంకా మిగతా దాంట్లో నువ్వుల పొడి, ఇంకా పల్లీల పొడి. నాకైతే ఇలా చేసుకోవడం వల్ల ఉదయం అయితే చాలా తొందరగా పని అయిపోతుంది. మనకు కనీసం ఒక 1 అవర్ టైం పట్టేది, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇవన్నీ ఉంటే మనకు కూడా రిస్క్ అనిపించదు. వంట చేసేటప్పుడు హడావిడిన పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లుంటుంది, ఎవరి హౌస్ వైఫ్ అయినా సరే ఇంట్లో ఉండే వాళ్ళకైనా ఇదే ఇబ్బంది. ఎందుకంటే ఉదయం ఇప్పుడు అయ్యే 7:30 8 o'clock వరకు పిల్లలు వెళ్ళాల్సి వస్తుంది కదా. ట్రై చేసుకోండి మీరు కూడా. మెయిన్ మీరు ఇలా చేసుకోవడం వల్ల మీకు పని ఎంత తక్కువ అవుతుంది అనేది మీరు రోజు ఇవి వాడుతుంటే మీకే అర్థమవుతుంది. మా వాడైతే వీడియో తీసుకుంటా పల్లీల పొడి బుక్కుతున్నాడు చూడండి. ఇదిగోండి పల్లీల పొడి తీసుకున్నందుకు ఈ డబ్బా అయితే నిండలేదు. మరి పల్లి పట్టీలు నువ్వుల పట్టీలు తినాలి, ఎందుకు తింటలేవు చేస్తే?
నాకు అవి ఇష్టం ఉండదు.
ఎందుకు ఇష్టం ఉండదు? అయితే పొడి చేసి లడ్డు చేస్తావు, పొడితో కూడా చేస్తారు.
చెయ్యి, బెస్ట్ అది. చేయొచ్చు. పొడిలో బెల్లం అవి అవన్నీ ఏమయ్యద్దు, పల్లీలే ఉండాలి.
అవిసె గింజలు ఉట్టి పల్లీలే తిను.
అది కరెక్ట్.
ఇట్లుంటారు మా పిల్లలైతే, అస్సలు వినరు. లాస్ట్ వచ్చేసి మసాలా చూడండి, నేనైతే పెద్ద డబ్బాలో వేసుకోను. ఇది గరం మసాలా కానీ ఎప్పుడో తీసి పెట్టుకున్నా నేను, ఇందులోనే వేసుకుంటా. మిగతాదైతే ఒక దాంట్లో పెట్టేసుకుంటాను, వేరే దాంట్లో. లాస్ట్ అయితే ధనియాల పొడి, ఇది కూడా హనీ డబ్బా, ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఇందులో వేసేసుకుంటా. ఇక ఫ్రెండ్స్ ఇంకా చూసిరా నా పొడిలో ఒక 1 అవర్ టైం తీసుకొని చేసిన. 1 అవర్ అయితే ఈజీగా పడుతుంది, వేయించుకుంటూ చేసుకుంటాం కదా. కాకపోతే మనం ఇప్పుడు 1 అవర్ టైం చూసుకుంటాం కానీ ఉదయం పూట అయితే మనకు చాలా టైం సేవ్ అవుతుంది, మనకు అలసట అనేది ఉండదు. అందుకనే ఇవి అయితే నాకు 3 నెలల వరకు వస్తాయి. అంటే 3 నెలల వరకు అంటే అన్నీ రావు. ఇప్పుడు ఇది కొబ్బరి పొడి ఉంది, అది కొంచెం తక్కువ వస్తుంది. ధనియాల పొడి అయితే వస్తుంది 2 నెలలు. ఇంకా ఇది మసాలా అయితే ఒక 1 year వస్తుంది. ఇంకా ఇది మనం వాడుకున్నట్టు దోశలోదైతే ఎంత ఉన్నా కానీ 1 month అయితే పక్కా వస్తాయి కదా. 1 monthకి ఒకసారి ఇలా చేసుకున్నా మనకైతే టైం సేవ్ అవుతుంది. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ తీయనందుకో ఎందుకో తెలియదు కానీ వీడియోస్ ఆపేసినందుకేమో ఒక 20 సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయినాయి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.